ఆదోని పట్టణంలోన శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం సెలవు దినాల్లో తరగతులు నిర్వహిస్తుండడం ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఏం చేస్తా ఉన్నారు సార్ మేము ఒకటే తెలియజేస్తాను ఆదోని పట్టణంలోన శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం ఈ రోజు సెలవు దినాల్లోన తరగతులు నిర్వహిస్తున్నారు ఈ విషయం పైన మీరు ఏం స్పందిస్తారు ప్రభుత్వ నిబంధనలు తుంగులో దొక్కి క్లాసులు నిర్వహిస్తున్నారా ఆశ్రమం ఫీజు రకరకాల పేర్లతో ఈ రోజు శ్రీ చైతన్య యాజమాన్యం ఫీజులు వసూలు చేస్తా ఉంది జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఏం చేస్తా ఉన్నారు అంటే కేవలం మీరు సీటుకు మాత్రం పరిమితం అవుతున్నారా ఇంత పెద్ద ఆధునిక డివిజన్ రానున్న రోజుల్లో జిల్లా అవుతా ఉంది జిల్లా అవుతున్న ఈ సందర్భంగా ఈరోజు సెలవు దినాల్లో నిన్న జరిగినటువంటి ఇది ఘటన చైతన్య స్కూల్లో మనోభావాలు విద్యార్థులు ప్రభుత్వ నిబంధనలు ఏదైతే సెలవు దినాల్లో నిర్వహించకూడదు ఉందో మళ్ళీ ప్రభుత్వ

ఇండ్ల దగ్గర ఉండుకోకున్నట్ల వర్కింగ్ డేస్ లో కూడా సండే రోజును కూడా పిల్లించుకొని వర్క్ చేపించుకొని శాలరీలు ఇస్తున్నటువంటి పరిస్థితి అంటే ఈరోజు ప్రభుత్వ నిబంధనలు ఏం ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లకు వర్తించవా అంటే ఈ నిబంధనలు ఎందుకున్నాయి అంటే రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు స్కూల్ పాఠశాలలు నడుపుతా ఉన్నారా రాజ్యాంగ బద్దంగా ఈరోజు ఏవైతే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మేనిఫెస్టో తీసుకొని